అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో Kanyarashi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా 2025 జూన్ 20 నుండి జూన్ 30 లోపు Kanyarashi వారిని ఒకరు టార్గెట్ చేయబోతున్నారు. జాగ్రత్తగా ఉండండి. మరి ఈ సమయంలో వీరికి ఎలాంటి పరిణామాలు సంభవించబోతున్నాయి, వీరికి కలగబోయే శుభ అశుభాలేంటి అనే వివరాలను ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక ఈ రాశివారు చాలా మంచి వ్యక్తులనే చెప్పుకోవాలి. ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు అస్సలు కూడా వీరు ఏదో ఒకటి సాధించాలనే తపన లేకుండా ఉండరు. నూతన మార్గాలు అన్వేషిస్తూ, ఆలోచిస్తూ కార్యాచరణ పనులు మొదలు పెట్టాలనుకుంటారు. ఎప్పుడు కూడా వీరు సమయాన్ని వృధా చేయాలని ఇష్టపడరు. ఇక ఈ రాశిలో జన్మించిన వ్యక్తులు చాలా మంచితనాన్ని కలిగి ఉంటారు. ఎవరికైనా ఏదైనా ఆపదుంటే చాలు వీరు వెంటనే వెళ్ళి సహాయం చేసే గుణం కలిగి ఉంటారు. ఎటువంటి సమస్య వచ్చినా, ఎవరికి ఎటువంటి సమస్య వచ్చినా ఆ సమస్య వీరిదే అన్నట్లుగా వీరు భావిస్తారు. ఇక ఎవరికైనా ఆపదొచ్చిందంటే చాలు వీరి యొక్క అధిక మంచితనంతో వీరి దగ్గర ఉన్నా లేకున్నా సరే వేరే వారిని అడిగైనా సరే వీరు సహాయం అనేది చేస్తూ ఉంటారు. ఇక ఈ రాశివారు కష్ట సుఖాలకు చలించిపోతారు. ఎదుటివారు చెప్పే మాటల వల్ల మీరు సానుభూతినైతే ప్రదర్శిస్తారు. వారు చెప్పేది నిజమా అబద్ధమా అనేది వీరు అంచనా వేయగలిగిన శక్తివంతులు. ఇక అలాగే మంచితనం వల్ల వీరు కొన్ని నిందలు కూడా మోయాల్సిన పరిస్థితి రావచ్చు. మీ అంత మంచితనంగా మీ ఎదుటివారు కూడా ఉండకపోవచ్చు. దాని కారణంగా మీరు నిందలు పడే అవకాశం అయితే కనిపిస్తుంది. ఇక దీన్ని ఉపయోగించుకొని మిమ్మల్ని చాలా వరకు కూడా ఇబ్బంది పెట్టవచ్చు. ఎటువంటి పరిస్థితులు ఉన్నా ఈ రాశివారు మంచితనాన్ని మాత్రం అస్సలు కూడా విడిచిపెట్టరు. ఇక మీ ప్రాణ స్నేహితులు కావచ్చు, మీ గురించి మంచిగా నమ్మిన వ్యక్తులు కావచ్చు, అలాంటి వ్యక్తులకు ఏదైనా సహాయం మీరు చేయొచ్చు. కానీ మీ యొక్క పర్సనల్స్ తెలుసుకుంటూ మిమ్మల్ని నమ్మించి మోసం చేసేవారికి మాత్రం, అలాగే మీ ముందు మంచిగా మాట్లాడుతూ మీ వెనకాల గోతులు తీసేవారిని మాత్రం అలాంటి వ్యక్తులకి మీరు సహాయం చేయాల్సిన అవసరం అస్సలు కూడా ఉండదు. ఇక మీరు ఆ విషయం తెలుసుకోలేకపోతున్నారు. అందరినీ కూడా ఒకే విధంగా భావిస్తున్నారు. ఇక ఉద్యోగ స్థానంలో కూడా మీకు శత్రువులు ఉన్నారు. మిమ్మల్ని నమ్మినట్లుగానే ఉంటూ మీ చుట్టూ ఉంటూ మీకు ఇబ్బందినైతే కలిగిస్తున్నారు. ఇక వ్యాపార స్థానంలో కూడా మీరు రిస్క్ తీసుకోకుండా ఉండండి. ఈరోజు మీరు రిస్క్ తీసుకుంటే కనుక చాలా నష్టాన్ని కలిగించే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక ఆ నష్టం మీకు రాకుండా ఉండాలంటే మీరు ఏ పని చేసినా రిస్క్ లేకుండా మీరు ఆలోచించి ఒకటికి 10 సార్లు నిర్ణయం తీసుకోండి. కుటుంబ బాధ్యతలతో సతమతమయ్యే ఈ రాశి వారికి ఈరోజు కొన్ని శుభవార్తలు అయితే రాబోతున్నాయి. ఉద్యోగ స్థానంలో మార్పులుంటాయి. అలాగే వ్యాపారంలో కూడా చిన్న చిన్న మార్పులు కలుగుతాయి. వ్యాపార అభివృద్ధి కూడా జరుగుతుంది.
ఇక ఈ రాశి వారికి ఈరోజు ఆరోగ్యం కుదుట పడుతుంది. కుటుంబ సభ్యుల యొక్క ఆరోగ్యం కూడా ఈరోజు చాలా బాగుంటుంది. ఇక సంతానం పట్ల ఆలోచించే విధానం మీకు మారుతుంది. వారి యొక్క విజయాలు మీకు గర్వాన్ని తీసుకురాబోతున్నాయి. ఇక వస్తు వాహనాలు కొనుగోలు చేసే దిశగా మీరు అడుగులేయబోతున్నారు. నూతన ప్రణాళికలను అలాగే నూతన పెట్టుబడుల నిమిత్తం ఈరోజు మీరు ఎక్కువగా పెట్టే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే అన్ని విషయాల్లో మీకు అనుకూలత ఉంది. కానీ మిమ్మల్ని మోసగించే వారితో మీకు ఇబ్బంది అనేది కలగబోతుంది. ఖచ్చితంగా ఒకరు మిమ్మల్ని టార్గెట్ అయితే చేస్తున్నారు. అంటే మీ దగ్గర వారే మిమ్మల్ని ఒకరు టార్గెట్ చేసి మిమ్మల్ని ప్రతి విషయంలో నష్టపరచాలని చూస్తున్నారు. కాబట్టి ఎవరు మనవారు, ఎవరు చెడ్డవారు అని గుర్తించి మీరు ఖచ్చితంగా నడుచుకోవాల్సి ఉంటుంది. ఇక ఈ రాశి వారికి ప్రతికూల అంశాలు పోయి అనుకూల అంశాలు రావాలంటే ఖచ్చితంగా వీరు గణపతిని ఆరాధించండి. అలాగే లక్ష్మీదేవిని కూడా పూజించండి.